హలో అండి అందరికీ. అందరూ బాగున్నారా? బాగా చదువుతున్నారా? ఇదైతే Psychology అండి. Psychology ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇప్పుడు చేద్దాము. ఇవి అకాడమిక్ బుక్, అకాడమిక్ బుక్లో ఇచ్చిన బిట్స్ అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ అండి. మనం చదవడం ఎంత ఇంపార్టెంటో బిట్స్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే మనం బిట్స్ చేయడం వల్ల మనకు చదివింది ఎంతవరకు చేయగలుగుతున్నాము, ఎంతవరకు మనకు గుర్తుంది అనేది అయితే మనకు తెలుస్తుంది. కాబట్టి నేనైతే వన్ నాట్ త్రీ వరకు కూడా బిట్స్ అనేది ఒక వీడియో చేసి పెట్టాను, నా ఛానల్లో ఉంటుంది చూడండి. అలాగే ఇక్కడ వైయక్తిక భేదాలకు సంబంధించి గత పరీక్షల్లో ఇచ్చిన ప్రశ్నలు అన్నీ కూడా సెవెంటీ బిట్స్ అయితే లాంగ్ వీడియో చేసి పెట్టాను, అది కూడా నా ఛానల్లో ఉంటుంది, ఎవరికైనా కావాలంటే చూడండి. ఇది మనకి వైయక్తిక భేదాలకు సంబంధించిన బిట్సేనండి, ఇవి కూడా చేద్దాము. దీని తర్వాత మనకి అభ్యసనం లెసన్కి సంబంధించిన గత పరీక్షల్లో ఇచ్చిన ప్రాక్టీస్ బిట్స్ అయితే ఫస్ట్ చేద్దాము. దాని తర్వాత నార్మల్ బిట్స్ చేద్దాము. అలా మనకి గత పరీక్షల్లో ఇచ్చిన ప్రాక్టీస్ బిట్స్ అని కొన్ని ఇస్తున్నాడు, అలాగే నార్మల్ ప్రాక్టీస్ బిట్స్ అని కొన్ని ఇస్తున్నాడు అనమాట. కాబట్టి నెక్స్ట్ వీడియో అభ్యాసం యొక్క గత పరీక్షల్లో ఇచ్చిన బిట్స్ అయితే చేద్దాము. చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, అభ్యసనంలో గత పరీక్షల్లో ఇచ్చిన ప్రశ్నలు ఇవన్నీ కూడా మనకి ఎన్ని ఉన్నాయంటే వన్ థర్టీ బిట్స్ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియో చేస్తాను. నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఇవన్నీ కూడా. నెక్స్ట్ మూర్తిమత్వం కూడా గత పరీక్షల్లో ఇచ్చిన బిట్స్ కూడా చేసి అయితే అప్లోడ్ చేస్తాను. నా ఛానల్లో చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ఈ వీడియోస్ అనేవి మీ వరకు వస్తాయన్నమాట. ఇప్పుడు మనం బిట్స్ అయితే చేద్దాము ఇక్కడ నుంచి. ఇందులో మొత్తం మనకి వైయక్తిక భేదాల్లో రెండు వీడియోలు అయితే పోస్ట్ చేశాను, చూడండి ఉంటాయి. బిట్స్ అయితే చేద్దాము చూడండి. అశాబ్దిక పరీక్షలకు ఉదాహరణ రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ అనమాట. ఇది అశాబ్దిక పరీక్షలకు ఉదాహరణ. సామూహిక పరీక్ష కానిది W A I S, Wechsler adult intelligence scale అనమాట. ఇది ఒకటి మనకి సామూహిక పరీక్ష కాదు, మిగతావన్నీ కూడా మనకి సామూహిక పరీక్షలు అనమాట. A G C T army general classification test. Next R P M అంటే Raven's progressive matrices, army alpha, army beta ఇవన్నీ కూడా మనకి సామూహిక పరీక్షలు. సామూహిక పరీక్ష కానిది ఏంటంటే డబ్ల్యూఏఐఎస్. వైయక్తిక పరీక్షకు ఉదాహరణ పింట్నర్ పటర్సన్ టెస్ట్ అనమాట. ఇది మనకి ఏంటంటే వైయక్తిక పరీక్షకి ఉదాహరణ. నిష్పాదన పరీక్ష కానిది, నిష్పాదన పరీక్ష కానిది ఆర్మీ బీటా. నిష్పాదన పరీక్ష కానిది ఏంటంటే ఆర్మీ బీటా. ఆర్మీ బీటా అనేది నిష్పాదన పరీక్ష కాదు, అంటే కానిదనమాట ఇది.
ఇండియాలో ప్రాచుర్యం పొందిన ప్రజ్ఞా పరీక్ష. ఇండియాలో ప్రాచుర్యం పొందిన ప్రజ్ఞా పరీక్ష ఏంటంటే భాటియా ఇంటెలిజెన్స్ అనమాట. భాటియా ఇంటెలిజెన్స్ అనేది మనకి ఇక్కడ ఇండియాలో ప్రాచుర్యం పొందిన ప్రజ్ఞా పరీక్ష. ఓకేనా? ఇండియాలో, భారతదేశంలో భాటియా అని అయితే గుర్తుపెట్టుకోండి. ఫామ్ బోర్డు పరీక్షను ఎవరు తయారు చేశారు? ఫార్మ్ ఫామ్ బోర్డు పరీక్షను ఎవరు తయారు చేశారంటే సెగ్విన్ అనమాట. ఓకేనా? సెగ్విన్ ఫామ్ బోర్డును సాధారణంగా ఎవరి ప్రజ్ఞ తెలుసుకోవడం కోసం ఉపయోగిస్తారు? సెగ్విన్ ఫామ్ బోర్డును సాధారణంగా ఎవరి ప్రజ్ఞ తెలుసుకోవడం కోసం ఉపయోగిస్తారంటే మందబుద్ధి కలవారు ప్రజ్ఞను తెలుసుకోవడానికి మనకి ఇక్కడ ఉపయోగిస్తారనమాట. ఒక వ్యక్తిలో ఉండే అంతర్గత సామర్థ్యాన్ని తెలియచేసే పరీక్షలు. అంతర్గత సామర్థ్యాన్ని సామర్థ్యాన్ని తెలియచేసే పరీక్షలు సహజ సామర్థ్య పరీక్షలు అన్నమాట. ఒక వ్యక్తి ఏ రంగంలో రాణించగలడు అనే విషయాన్ని తెలియచేసే పరీక్షలు. ఒక వ్యక్తి ఏ రంగంలో రాణించగలడు అనే విషయాన్ని తెలియచేసే పరీక్షలు సహజ సామర్థ్య పరీక్షలు అన్నమాట. ఓకేనా? సహజ సామర్థ్య పరీక్షలు అనేవి ఒక వ్యక్తి ఏ రంగంలో రాణించగలడు అనే అనే దాన్ని తెలియజేస్తాయి. సహజ సామర్థ్య పరీక్షలు వ్యక్తిలో ఏ విషయాలను కొలుస్తారు? నిర్దిష్ట విషయాలను మనకి ఇక్కడ కొలుస్తారనమాట. సహజ సామర్థ్య పరీక్షలు వ్యక్తిలో ఏ విషయాలను కొలుస్తారంటే నిర్దిష్ట కారకాలు. విభిన్న సహజ సామర్థ్య పరీక్షను తయారు చేసినది అంటే డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ను తయారు చేసినది బిన్నెట్ అనమాట. ఓకేనా? డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ దాన్నే దాన్ని బి దాన్నే మనం ఏమంటామంటే విభిన్న సహజ సామర్థ్య పరీక్ష అనమాట. ఎవరు తయారు చేశారంటే బిన్నెట్. ఈ డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ను దేన్ని కొలుస్తారు అంటే ఆ టెస్ట్తో దేన్ని కొలుస్తారంటే మనం మనకి సహజ సామర్థ్యాన్ని కొలవడానికి ఉపయోగిస్తారు. విద్య ఔద్యోగిక సహజ సామర్థ్యాలను తెలుసుకోవడానికి ఉపయోగించే పరీక్ష. వి విద్య ఔద్యోగిక సహజ సామర్థ్యాలను తెలుసుకోవడానికి ఉపయోగించే పరీక్ష డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్. ఇక్కడ చూడండి, దీనికి సంబంధించిన మూడు బిట్స్. టీఏటీను తయారు చేసింది బిన్నెట్. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ని తయారు చేసింది బిన్నెట్. అయితే దీంతో దేన్ని కొలుస్తారంటే సహజ సామర్థ్యాన్ని కొలుస్తారు. ఓకేనా? విద్య ఔద్యోగిక సహజ సామర్థ్యాలు, ఇదిగోండి విద్య యొక్క ఔద్యోగిక సహజ సామర్థ్యాలను తెలుసుకున్నటకు ఉపయోగించే పరీక్ష మనం ఇప్పుడే చెప్పుకున్నాం, డిఏ టీ అనమాట, differential aptitude test. Purdue pegboard ఏ సహజ సామర్థ్యాన్ని కొలుస్తుంది అంటే యాంత్రిక. పర్డ్యూ పెగ్బోర్డు ఏ సహజ సామర్థ్యాన్ని కొలుస్తుంది? యాంత్రిక సహజ సామర్థ్యాన్ని కొలుస్తుంది అనమాట.
ఉపాధ్యాయుడు తరగతిలో తరగతి గదిలో విద్యార్థుల మానసిక వికాసాన్ని తెలుసుకోవడానికి ఏ పరీక్షను ఉపయోగిస్తాడు? మానసిక వికాసాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించే పరీక్ష ప్రజ్ఞా పరీక్షలు. మనం ముందే చదువుకున్నాం. వృత్తి సంబంధ సహజ సామర్థ్యాలు తెలుసుకోవడానికి ఈ పరీక్షలు ఉపయోగపడదు. అంటే వీటిలో ఏ పరీక్షలు అనేవి వృత్తి సంబంధ సహజ సామర్థ్యాలను తెలుసుకోవడానికి ఉపయోగపడవు అనేసి అంటే ఇదనమాట డబ్ల్యూఏఐఎస్. డబ్ల్యూ ఏఐఎస్ అంటే సంబంధ సహజ సామర్థ్యాలను కొలవడానికి ఉపయోగించరు. మిగతా మూడు కూడా ఉపయోగిస్తారు. అంగుళీ నైపుణ్య పరీక్ష, మిన్నెసోటా మ్యానిపులేషన్ టెస్ట్, గుమస్తాగిరి పరీక్ష. ఈ మూడు కూడా వృత్తి సంబంధ సహజ సామర్థ్యాలను తెలుసుకోవడానికి ఉపయోగించే పరీక్షలు. ఇది మాత్రం కాదు. నెక్స్ట్ జార్జి కే బిన్నెట్ ఈ సిద్ధాంతం ఈ సిద్ధాంతం ఆధారంగా డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ని తయారు చేశాడు. ఏ సిద్ధాంతం ఆధారంగా తయారు చేశాడంటే సామూహిక కారక సిద్ధాంతం ఆధారంగా. సామూహిక సామూహిక కారక సిద్ధాంతం ఆధారంగా మనకి ఈ డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ను తయారు చేసింది ఎవరంటే మనకి బిన్నెట్. దీంతో సహజ సామర్థ్యాలను కొలుస్తారు. ముందు బిట్లో మనం చేసాం. ద్వికారక సిద్ధాంతాన్ని స్పియర్మెన్, ఓకేనా. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం గిల్ఫర్డ్, బహుకారక సిద్ధాంతాన్ని మనం థార్న్డైక్ అనమాట, ఓకేనా. విభిన్న సామర్థ్యాలను కొలిచే సహజ సామర్థ్య పరీక్ష కానిది. విభిన్న సామర్థ్యాలను కొలిచే సహజ సామర్థ్య పరీక్ష కానిది ఏంటంటే మనకి W I S C, Wechsler intelligence scale for children అనమాట ఇది, ఓకేనా. ఈ మూడు కూడా మనకి విభిన్న సహజ సామర్థ్యాలను కొలిచే పరీక్షలు అనమాట. మనం చూసుకున్నట్లయితే డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఒకటి, general aptitude test battery, next Flanagan aptitude classification test అనమాట. మనకి విభిన్న సామర్థ్యాలను కొలిచే సహజ సామర్థ్య పరీక్షలు కానిది ఏంటంటే డబ్ల్యూఐఎస్సి అనమాట. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లోని ఉప పరీక్షల సంఖ్య ఏంటంటే సెవెన్ అనమాట. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లోని ఉప పరీక్షల సంఖ్య సెవెన్, ఓకేనా. ఇక్కడ చూడండి, జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ టెక్స్ట్ బ్యాటరీలోని ఉప పరీక్షల సంఖ్య పన్నెండు. జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీలోని ఉప పరీక్షల సంఖ్య పన్నెండు. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లోని ఉప పరీక్షల సంఖ్య ఏడు. ఈ రెండు చూసుకోవాలి. అభిరుచులను మూడు రకాలుగా చెప్పినది చాప్లిన్ అనమాట. అభిరుచులను మూడు రకాలుగా చెప్పింది ఎవరంటే మనకి చాప్లిన్. అభిరుచి పరీక్షకు ఉదాహరణ. అభిరుచి పరీక్షకు ఉదాహరణ అన్నీ, ఇవన్నీ కూడా అభిరుచి పరీక్షలకు మనకి ఉదాహరణ అనమాట. Strong vocation blank, Köder Federens record, Thurstone ఈ మూడు కూడా మనకి అభిరుచి పరీక్షకు ఉదాహరణ అంట. భవిష్యత్తు నిష్పాదనను ప్రాగుత్తీకరించే పరీక్షలు. భవిష్యత్తు నిష్పాదనను ప్రాగుత్తీకరించే పరీక్షలు అభిరుచి పరీక్షలు. ఓకేనా? నిష్పాదనను ప్రాగుత్తీకరించే పరీక్షలు అభిరుచి పరీక్షలు. ఒక విద్యార్థి తాను టీచర్ కావాలని కావాలనే అభిరుచి. ఒక విద్యార్థి తాను తాను టీచర్ కావాలనే అభిరుచి అంటే ప్రకటిత అభిరుచి. చెప్తాడనమాట, తాను నాకు టీచర్ అవ్వాలని ఉంది అని కావాలని చెప్పే మనకి అభిరుచి ఏంటంటే ప్రకటిత అభిరుచి. అప్రకటిత అంటే ఏంటి? వాళ్ళు ఏమవ్వాలో చెప్పరు, కానీ వాళ్ళు చేసే కృత్యాలు, వాళ్ళు నిమగ్నమైన పనుల బట్టి మనం వాళ్ళు ఏమవ్వాలో తెలుసుకోవచ్చు అనమాట. ఏమవ్వాలనుకుంటున్నారో మనకు తెలుస్తుంది. ఓకేనా? పిల్లల రిక్రియేషన్కు సంబంధించి అభిరుచుల ప్రశ్నావళిని రూపొందించిన వారు. పిల్లల రిక్రియేషన్కు సంబంధించి అభిరుచుల ప్రశ్నావళిని రూపొందించిన వారు స్టాన్లీ హాల్. Stanley Hall. వైఖరులు మారుతూ ఉంటాయి. వైఖరులు అనేవి మనకి ఇక్కడ మారుతూ ఉంటాయి అన్నమాట. మారవు, స్థిరంగా ఉంటాయి, ఏర్పడవు అని ఇచ్చాడు. వైఖరి ఏర్పడుతుంది కానీ మారుతూ ఉంటుంది. వైఖరులు ముఖ్యంగా దేనివల్ల ఏర్పడతాయి? అభ్యసనం. వైఖరులు ముఖ్యంగా దేనివల్ల ఏర్పడతాయి అంటే అభ్యసనం. సంకలన నిర్ధారణ మాపనిని తయారు చేసినది లికర్ట్. సంకలన నిర్ధారణ మాపనిని తయారు చేసినది లికర్ట్. ఈక్వల్ ఎపీరింగ్ ఇంటర్వెల్ స్కేల్ను రూ రూపొందించినది. ఈక్వల్ ఎపీరింగ్ ఇంటర్వెల్ స్కేల్ను రూపొందించినది థర్స్టన్ అనమాట. థర్స్టన్. కమ్యులేటివ్ స్కేల్ను సారీ క్యుమ్యులేటివ్ స్కేల్ను రూపొందించినది. క్యుమ్యులేటివ్ స్కేల్ను రూపొందించినది గట్మ్యాన్. ఇవి చూసుకోవాలి స్కేల్ ఒక్కొక్క శాస్త్రవేత్త. క్యుమ్యులేటివ్ స్కేల్ను రూపొందించింది గట్మ్యాన్. సాంఘిక అంతర్మాపనిని తయారు చేసినది చేసింది బొగార్టస్.
బొగార్టస్. ఫైవ్ పాయింట్ స్కేల్ అని దీనికి పేరు దీనికి పేరు లికర్ట్ మాపని. లికర్ట్ మాపనిని మనం ఫైవ్ పాయింట్ స్కేల్ అని అంటాం. సాంఘిక మితిని తయారు చేసినది సాంఘిక మితిని తయారు చేసినది మొరినో. జంట పోలికల పద్ధతిని వైఖరుల మాపనంలో ఉపయోగించినది థర్స్టన్. జంట పోలికల పద్ధతిని వైఖరుల మాపనంలో ఉపయోగించినది థర్స్టన్. విద్యా విధానం అనేది సరైన వైఖరి విధానాలను తీసుకొని పోయే వాహనం వంటిదని ఎవరి అభిప్రాయం? మెహ్రాన్స్. వ్యక్తుల మధ్య సంబంధాలను తెలుసుకోవడానికి ఉపయోగించే సాధనం సాంఘిక మితి. తరగతిలో ఎక్కువ మంది ఇష్టపడే విద్యార్థి తార. తరగతిలో ఎక్కువ మంది ఇష్టపడే విద్యార్థి తార. తరగతిలో ఇతరులతో కలవలేని లేదా ఇతరులు ఇష్టపడని వారిని ఏమంటారు? ఇతరులు ఇష్టపడని వారిని ఏకాకి.
నీ పెన్సిల్ అలా.
వ్యక్తి తన నెక్స్ట్ ఇవన్నీ బిట్స్ కూడా నెక్స్ట్ వీడియోలో చేద్దామండి. వన్ ఎయిటీ ఫైవ్ ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చేద్దాము. అది అయిపోయిన తర్వాత అభ్యసనలో మనకి గత పరీక్షల్లో ఇచ్చిన బిట్స్ అయితే చేద్దాము. నెక్స్ట్ యూనిట్ అభ్యసనం కదా, ఇందులో గత పరీక్షల్లో ఇచ్చిన బిట్స్ అనేవి చేద్దాము. కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇటువంటి బిట్స్ వీడియోస్ అనేవి ఇందులో త్రీ చాప్టర్స్ ఉన్నాయి కదా, అభ్యసనం, మూర్తిమత్వం, ఇవన్నీ కూడా బిట్స్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. అవి మీ వరకు వస్తాయి సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.